మొత్తం ఎండిపోయి అక్కడ రాదు కదా, నీళ్ళు పెట్టినా
గొర్రెలు గొడ్లు.
అందరు పడుతున్నా
మాట్లాడి.
ఓకే టాటా. జనగామ మండలం మరిగడి గ్రామంలో ఇప్పుడు మార్చి 2వ తారీఖు ఈరోజు దేవాదుల కాలువల ద్వారా చెరువులు కుంటలు నింపకపోవడం వల్ల రైతన్నలు వేసుకున్నటువంటి వరి చేను మొత్తం ఎండిపోయే పరిస్థితికి వచ్చింది. మేము గతంలో కూడా అధికారులకి, జిల్లా కలెక్టర్కి, స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా విజ్ఞప్తి చేసినాం. ఎండాకాలం దగ్గరికి వచ్చింది, చెరువులు కుంటలు నింపాలి అని చెప్పేసి. భూగర్భ జలాలు మొత్తానికే కిందికి పడిపోవడం వల్ల బోరు బావులు అన్ని ఎండిపోయేటువంటి పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా ఉన్న వరి చేనులు కూడా ఎండిపోకుండా ఉండాలంటే తక్షణమే బొంకు రిజర్వాయర్ నుంచి ఈ దేవాదుల కాలువల ద్వారా అందరికీ రైతన్నలకు ఉపయోగపడే విధంగా ఈ చెరువులు కుంటలు నింపాలి, ఈ పంట చేనులను కాపాడే విధంగా అధికారులు ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో రైతన్నలు తీవ్రమైన ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరం ఉంటది. వాళ్ళు ఆరుగాలం కష్టపడి పంట చేనులు వేసుకుంటే మొత్తం ఎండిపోయేటువంటి పరిస్థితికి వచ్చింది. అప్పులు తెచ్చి పెట్టుబడులు పెట్టిన దానికి కనీసం పెట్టుబడి మందం కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వానికి, అధికారులకు చిత్తశుద్ధి ఉంటే రైతు ప్రభుత్వం అని చెప్పుకునేటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పటికైనా రైతన్నలు పండించేటువంటి పంటలను ఎండిపోకుండా చూసేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాన్ని మీద ఉంటది. కాబట్టి ఖచ్చితంగా ఈ 3-4 రోజులలో 100% కెనాల్ కాలువల ద్వారా, ఈ దేవాదుల కాలువల ద్వారా నీళ్లు చెరువులు కుంటలు నింపకపోతే ఈ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీస్ ముందు మళ్ళా పెద్ద ఎత్తున రైతుల అందరి పక్షాన ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. రైతులందరూ ఇప్పటికే చాలా అవస్థలు పడి ఈ పెట్టుబడులు వెళ్ళక వాళ్ళు తీవ్ర నిరాశకు లోనై ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా రైతుల బాధలు అర్థం చేసుకుని కాలువల ద్వారా వాళ్ళకి నీళ్లు అందించాలని చెప్పేసి, పంట చేనులు ఎండిపోకుండా చూడాలని చెప్పేసి సిపిఎం జనగామ మండల కమిటీ నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సిపిఎం జనగామ మండల కార్యదర్శి బోడు నరేందర్.